హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మాజీ మంత్రి తీర్పుపై పారిశుధ్య కార్మికుల ఆగ్రహం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత మాజీ మంత్రి రోజా పెద్దగా ఎక్కడా కనిపించలేదు. ఇటీవల వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమంలో కనిపించారు. ప్రస్తుతం ఆమె తమిళనాడులోని ప్రముఖ పుణ్యక్షేత్రాలను భర్త సెల్వస్వామితో కలిసి దర్శించుకుంటున్నారు. ఈ క్రమంలో ఒక ఆలయంలోని రోజా ప్రవర్తించిన తీరుపై విమర్శలు వస్తున్నాయి. సెల్ఫీ తీసుకోవడానికి ప్రయత్నించిన పారిశుధ్య కార్మికులను ఆమె దూరంగా నిల్చోమన్నట్లు చెప్పిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రోజా తీరుపై నేటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాజీ మంత్రి రోజా సోమవారం తమిళనాడులోని తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలోని వరుణాభిషేకంలో పాల్గొన్నారు. ఆమెతో పాటు భర్త సెల్వమణి కూడా వెళ్లారు. అభిషేకం తర్వాత రోజా స్వామివారికి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయితే రోజా గతంలో చాలా తమిళ సినిమాల్లో కూడా నటించడంతో అక్కడ క్రేజ్ ఉంది. రోజా ఆలయానికి వచ్చారని తెలిసి కొందరు భక్తులు ఫోటోలు, సెల్ఫీల కోసం ఎగబడ్డారు. రోజా ఆలయంలోని భక్తుల్ని నవ్వుతూ పలకరించారు. సెల్ఫీలకు ఫోజులు ఇచ్చారు. రోజా భక్తులతో ఫోటోలు దిగే క్రమంలో క్లోజ్గా నిలబడ్డారు. అయితే ఆలయ ప్రాంగణంలో తనతో ఫోటోలు తీసుకునేందుకు వచ్చిన పారిశుధ్య మహిళా కార్మికులను మాత్రం దగ్గరికి రానివ్వలేదు. దూరంగా నిల్చోవాలంటూ వారికి సైగలు చేశారు. ఆ మహిళ పారిశుధ్య కార్మికుల కాస్త దూరంగా నిలబడి ఆమెతో ఫోటోలు తీసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కొంతమంది నేటిజనులు రోజాపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పారిశుధ్య కార్మికులంటే అంత చిన్న చూపా అంటూ మండిపడుతున్నారు. Thank you for watching.